ఇబ్రహీంపట్నంలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలతో సహా చెరువులోకి దూకి తల్లి ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. తల్లి, కుమారుడు, కూతురు మృతి చెందగా మరో కుమారుడు ప్రాణాలతో బయటపడ్డాడు. నిన్న తల్లి, కూతురు మృతదేహం లభ్యం కాగా ఈ రోజు ఉదయం కొడుకు డెడ్ బాడీ దొరికింది. మృతులు ఓర్సుమంగా, కుమార్తె లావణ్య, కుమారుడు శరత్ గా గుర్తించారు. నిన్న ఇబ్రహీంపట్నం పెద్ద చెరువుకొచ్చి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ముందు ఇద్దరు పిల్లల్ని చెరువులో విసిరేసి ఆపై తను దూకింది తల్లి మంగ. ఆ తర్వాత ఒడ్డుపై ఉన్న కుమారుడు విఘ్నేష్ను కూడా దూకమని చెప్పింది. అయితే దూకకుండా చెరువు ఒడ్డునే ఉన్నాడు విఘ్నేష్. చెరువులో స్నానం చేయడానికని చెప్పి స్కూల్ నుండి నేరుగా చెరువు వద్దకు తీసుకురావడం జరిగిందని తెలిపాడు విఘ్నేష్.